ఇండస్ట్రీలో నటుల మధ్య ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం సీనియర్ నటులందరూ ఒకటవుతారని నిరూపించడంలో chiranjeevi ఎప్పుడూ ముందు వరుసలో ఉంటాడు. ఇక ఇండస్ట్రీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తను ముందు ఉండి నిలబడి దానిని సాల్వ్ చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందువల్ల chiranjeeviని చాలా మంది ఇండస్ట్రీ పెద్దగా కొనియాడుతూ ఉంటారు. మరి మొత్తానికైతే ప్రస్తుతం chiranjeevi మోహన్ బాబును కలవడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. గత కొన్ని రోజుల నుంచి కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఇంట్లో కొంతవరకు గొడవలైతే జరుగుతున్నాయి. ఇక ఏదో కారణం చేత వాళ్ళు గొడవలను క్రియేట్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇక రీసెంట్ గా మోహన్ బాబు మనోజ్ మీద దాడి చేయించాడు అంటూ కొన్ని వార్తలైతే బయటకు వచ్చాయి. ఇక దానికి తగ్గట్టుగానే మనోజ్ కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యి 2 రోజుల పాటు చికిత్స చేయించుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే మోహన్ బాబు నిన్న నైట్ ప్రముఖ మీడియా రిపోర్టర్ మీద దాడి చేశాడు. దాంతో ప్రతి ఒక్కరూ ఆయన మీద విమర్శలైతే చేస్తున్నారు. ఇక ఏది ఏమైనా కూడా ఆయన అస్వస్థకు గురై గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఇక తనని చూడడానికి ఈ రోజు chiranjeevi తరలి రానున్నట్లుగా తెలుస్తోంది. chiranjeeviకి మోహన్ బాబుకి అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళు ఎప్పటికప్పుడు కలిసిపోతూ ఉంటారు. ఇక ఆప్త మిత్రుడు అయిన మోహన్ బాబుని చూడటానికి chiranjeevi వెళ్లడం అనేది కొంతవరకు మంచి విషయం అనే చెప్పాలి. ఇక వీళ్ళిద్దరూ దాదాపు ఒకేసారి సినిమా కెరియర్ ని స్టార్ట్ చేసినప్పటికీ chiranjeevi మాత్రం టాప్ స్టార్ గా ఎదగడమే కాకుండా ఇండస్ట్రీలో మెగాస్టార్ గా పేరు సంపాదించుకుంటే మోహన్ బాబు మాత్రం విలన్ గా చేసి హీరోగా కొన్ని సినిమాల్లో నటించి నటుడుగా మాత్రం మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ఏది ఏమైనా కూడా ఆయన లాంటి నటుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరో ఉండరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తో కొంతవరకు మిగిలిపోయిన ఆయనను chiranjeevi కలిసి పరామర్శించి మోరల్ సపోర్ట్ గా నిలవాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఎంతైనా మెగాస్టార్ chiranjeevi అంటే ఇండస్ట్రీలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు కాబట్టి తను ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఏదో ఒక రకంగా వారిని ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే మోహన్ బాబుని కూడా కలిసి సమస్యలను తెలుసుకొని వీలైనంత వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ను సాల్వ్ చేసే దిశగా chiranjeevi ముందుకు అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. చూడాలి మరి chiranjeevi చెప్పినట్టుగా మోహన్ బాబు ఫ్యామిలీ మెంబర్స్ వింటారా లేదా అనేది.